ఎరువులు వేయొద్దు అంటాం మేము. భూమికి రైతుకు మధ్యలో ఎవరు ఉండొద్దు, అట్లా
ఇదే మళ్ళీ ఎరువు.
ఏమేయం.
ఎకరాల నుంచి ఇది ఎన్ని ఎకరాలు?
ఇది 3 ఎకరాలు.
అయితే అందరికీ వచ్చిన సందేహం ఏంటంటే ఇన్కమ్
నువ్వు అన్నీ ఒకటే రకం వేసినావు అనుకో, అందరి బట్లాడాలి.
అదే
అన్ని రకాలు వేసినావు అనుకో, నలుగురు అయితే అయిపోతుంది కదా.
అవును.
ఈ బోరు ఇదే సెల్ఫ్ అది అంటారు కదా, ఆ మోటార్ ఇది లెక్క.
విననోళ్ళు ఉంటే వచ్చేసేయరు తొందరగా. చలో, ఇప్పుడు ఇది వచ్చేసి బోర్ రీఛార్జ్, అంటే ఇంకుడు గుంత వేరు, ఇది వేరు. అయితే ఇది వచ్చేసి 10 by 10 ఉంటుంది, 4 దిక్కుల 10 x 10, లోతు కూడా 10. తర్వాత తవ్విన తర్వాత 1.5 ఫీట్ మీదికెంచి, దీని కింద 10 ఫీట్లు తవ్వుతాం కదా, కింద 1.5 ఫీట్ మీదకెంచి రంధ్రాలు కొడతాం. ఒక 2 ఫీట్ల కింది వరకు, దీని కింది వరకు రంధ్రాలు కొట్టేసి దానికి ఒక మెస్సు చుట్టాలి. ఇగో ఈ దీంతో తయారు చేసినది ఒక జాలి దొరుకుతుంది, అంటే లైఫ్ ఉంటుంది దాన్ని. అది రంధ్రాలు కొట్టుకున్న తర్వాత దాన్ని చుట్టి మంచిగా బెండింగ్ వైర్ తోటి కట్టుకొని అప్పుడు అన్ని రాళ్ళు వేసుకున్న తర్వాత అది ఫస్ట్ 300 డయామీటర్, తర్వాత 150, తర్వాత 40, 20, తర్వాత మళ్ళా ఈ 6 mm చిప్స్ వేసుకోవాలి. మెయింటెనెన్స్ వచ్చేసి ఎప్పుడు ఎండాకాలం కాగానే ఆకులను తీసేసినాం, మళ్ళీ కొన్ని పడ్డాయి, ఇది ఒక్కటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మళ్ళా ఈ భూమి నుంచి ఒక ఫీట్ నర కిందికేంచి కట్టుకోవాలి, ఎందుకంటే ఈ దరి కూలొద్దు. ఈ దరి కూలితే ఈ మట్టి పడితే బోర్ రీఛార్జ్ కాదు, ఇంట్లో మట్టి పడనీయొద్దు ఎప్పుడు. అందుకే ఇది కట్టుకోవాలి. ఇది ఎప్పుడంటే ఎండాకాలం వర్షం లేనప్పుడు చేసుకోవాలి, ఎందుకంటే ఇది తవ్వినప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి అప్పుడు చేసుకోవాలి. ఇదేమో ఇది 6 ఇంచులు దానికంటే కిందికి ఉండాలి. ఈ పడ్డ నీళ్ళు ఒకవేళ ఇంట్లో సరిపోకపోతే బయటికి వెళ్ళిపోతాయి. అయితే దీనికి మనం బోర్ రీఛార్జ్ చేసుకునే ముందు ఏంటంటే ఇది ఒక 10,000 లీటర్ ఇంట్లో పోయాలి. పోస్తే ఇది డైరెక్ట్ వెళ్ళిపోయినాయి అనుకోండి, వెళ్ళిపోతే ఇది బోర్ రీఛార్జ్కి సూటబుల్. ముఖ్యంగా ఏంటంటే ఇది చేసే ముందు దీనికి మామూలుగా ఇవన్నీ రాళ్ళన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇది చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఎంత ఇంట్లో దాదాపు 13 ట్రాక్టర్లు పట్టింది, అదంతా మెటీరియల్ వేసుకొని ఇది కట్టుకొని దాని దాని రాళ్ళు వేసుకొని ఇది చేసుకోవాలి. అయితే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు ఇంట్లో నుంచి నీళ్ళు వస్తాయి, వచ్చేటప్పుడు మనకు కనబడుతుంది, ఇక్కడే పడి ఇక్కడ ఇనికిపోతాయి. వర్షం ఆగిపోయిన బాగా వర్షం పడ్డ తర్వాత 15 రోజుల వరకు ఈ సరౌండింగ్ 150 మీటర్స్ అన్ని ఇళ్ళకి వెళ్తాయి. మీరు టార్చ్ లైట్ పెట్టి చూడొచ్చు, మంచి శబ్దం వస్తుంది, గలగల శబ్దం వస్తుంది, తేటగా నీళ్లు పోతాయి. మీరు అనుకోవచ్చు ఈ మట్టి పోతుంది, అది మట్టి ఏంటంటే ఈ పడే నీళ్లు ఒక 1 ఫీట్ కిందికేంచి అక్కడ ఆగిపోతాయి. ఆ రాళ్ళు ఉంటాయి అన్నీ, ఆ రాళ్ళల్లో పడుకుంటా మట్టి అంతా అక్కడ ఆక్కుంటా ఇక్కడికి వచ్చి 150 మీదికి లేస్తాయి. మీదికి లేచినప్పుడు ఏమవుతుందంటే ఉసుక రాదు, మట్టి రాదు, జస్ట్ కలర్ వస్తుంది. కలర్ కూడా మళ్ళీ మోటార్ గుంజేస్తుంది. కానీ ఇది వేసేటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ కేసింగ్ ఒకటి హార్డ్ సాయిల్ పోయేదాకా వేసుకోవాలి.
చాలామంది ఏం చేస్తామంటే మనం 40 ఫీట్లు 50 ఫీట్లు ఉంటే రేట్ ఎక్కువ అవుతుంది, రంధ్రానికి కేసింగ్ ఎక్కువ అవుతుంది ఆపుతాము. ఇది మనం హార్డ్ ఒకవేళ బండ దాకా పోయింది అనుకోండి వేసుకుంటే ఇక దీనికి అసలు పక్క నుంచి కూలే ప్రమాదం ఏముండదు. జనరల్గా కొందరు కూలుతుంది అంటారు, వర్షానికి కూడా సైడ్ నుంచి పడి కూలే బోర్లు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది ఒక్కటి కేసింగ్ వేసుకుంటే బాగుంటుంది. 30,000 ఎక్కువ అవుతాయి లైఫ్లో. నీళ్ళు ఉన్నాయంటే మోటార్ కాలది. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఆటో పెడతాం ఎక్కువ బట్టి, ఆటో పెట్టి వెళ్ళిపోతాము. ఒక్కొక్కటి ఫ్లక్చువేషన్ అవుతుంది, అప్పుడు మోటార్లు కాలుతాయి. ఎక్కువ మాట ఆటో పెట్టకపోతే సేఫ్ ఉంటుంది. మేము అట్లా చేస్తాం, మోటార్ కాలుడు అట్లా అయితే మాకు ప్రాబ్లం లేదు. అట్లా వెళ్దాం అటు.
ఇప్పుడు ఎన్ని ఫీట్లు ఇది?
ఇంకేమైనా డౌట్ ఉందా?
ఎన్ని ఫీట్లు బోర్ ఇది?
ఇది 270 ఫీట్.
270.
ఇవి అంతా 900 ఉంటుంది పక్కనంతా.
వేసినప్పుడు ఎన్ని ఇంచులు పడ్డదండి?
2 ఇంచులు పడ్డది, 2 ఇంచులు.
మరి
ఈ ఎండాకాలం కూడా ప్రాబ్లం ఉండదు,
ఇప్పుడు ఎండాకాలం కూడా ఒకటే తిరిగి వస్తుందా?
ఒకటే తిరిగి వస్తుంది, ఏం అసలు తగ్గది. అంటే చాలా వెళ్తాయి, కొన్ని లక్షల లీటర్లు వెళ్తాయి.
అంటే ఇప్పుడు ఇది రీఛార్జ్ చేసినాక అట్లా వస్తుందా? అంతకుముందు స్టార్టింగ్ నుంచి అంతకుముందు తక్కువ ఉందా?
రీఛార్జ్ చేసినాక వస్తుంది, తక్కువ ఉండే ఆగుతుండే. అందుకే ఇమీడియట్ చేసుకున్నాం. 3 రకాలు చేసినాం, ఇంకా 2 రకాలు ఆడు ఉంటాయి. దీని మీద ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, అటు వెళ్దాం.
ఇప్పుడు ఇది 10 ఇంచు 10 అన్నారు కదండి, 10 by 10 అన్నారు కదా, ఈ రాళ్ళు లోపల నుంచి చేసేది కూడా 10 by 10 అయినా చుట్టూ సరౌండింగ్లు వేయాల ఇందులోనే?
10 by 10 లేలే, ఇందులోనే, ఇందులో అది అవసరం లేదు మనకు, అది అవసరం లేదు.
ఇప్పుడు ఇక వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళు ఇళ్ళకి వస్తాయి.
బాగా ఇనుకుతాయి. మళ్ళీ 15 రోజులు కూడా పోతాయి.
మళ్ళీ ఇక అయ్యే
ఇప్పుడు మనకు పడతాయి కదండి నీళ్ళు పడ్డాక ఒక్కొక్క లేరు ఇనుకుతుంది భూమి. ఈడ రంధ్రం ఉన్నది, ఏం చేస్తే ఇవన్నీ ఇళ్ళకే ఉరుకుతాయి, అటు పోవు. ఆ పైన ఫ్లడ్ ఉందిగా, బీద ఎత్తుగడ్డ ఉంటే బెటర్, ఎక్కువ నీళ్ళు ఇనుకుతాయి. అట్లా
ఇక బోరు పోదు ఎండాకాలం కూడా.
మీరు ఫేస్బుక్లో పెడతాం, ఈ వాటర్ పోయేది అంతా ఫేస్బుక్లో ఉంటుంది. ఇంత దొడ్డు దుక్కుతుంది అంత, అదంతా దుక్కుతాయి నీళ్ళు. ఒక్క సుక్క ఇటు రాదు అసలు, ఈడికి కూడా రాదు, ఈడనే ఇనికిపోతాయి.
నువ్వు వచ్చినప్పుడు వర్షం వచ్చినప్పుడు అందులో లోపలికి ఇంకేస్తుంది అదే.
అందులోకి దుంకుతాయి, మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోతాయి. 220 రంధ్రాలు ఉంటాయి దీనికి. ఆ కొట్టేది కూడా కరెక్ట్ కొట్టాలి.
220.
ఇప్పుడు ఇట్లా 2 కొట్టినాం కదా, ఒకటి ఈడ కొట్టాలి, అర్థమైంది కదా. ఇట్లా పెన్ను లేదు, ఇట్లా కొట్టుకోవాలి, మళ్ళీ ఇట్లా కొట్టుకోవాలి, ఈడ కొట్టొద్దు మళ్ళీ అట్లా, మళ్ళీ దూరం అట్లా కొట్టుకుంటా పోవాలి.
అచ్చా,
ఇట్లా వీక్ కాదు,
చైన్ సిస్టమ్ లెక్క
వీక్ కాకుండా ఉంటుంది. యా, నేనైతే కట్ ఆఫ్ వీల్ ఉంటుంది కదా, ఆ కట్ ఆఫ్ వీల్ తోటి 2 ఇంచ్ కొట్టిన. చిన్న డ్రిల్ 8 mm డ్రిల్ కూడా వేసుకోవచ్చు మీరు, 8 mm డ్రిల్ కూడా వేసుకోవచ్చు.
కట్ చేసుకుంటా
వేసుకొని మెస్ చుట్టుకోవాలి. మెస్ చుట్టే దీనిదై ఉండాలి, పీవీసీ ఇస్తాడు జాలి, అది వేసుకుంటే లైఫ్ ఉంటుంది. ఇదే ఇంపార్టెంట్, అది పోదు లే, మొత్తం ప్రొటెక్షన్ చూసుకోవాలి.
ఏదైనా పీవీసీ కావాలి కింద డెబ్బులో.
అది వేసుకుంటే బెటర్. మీకు రాణిగంజ్లో దొరుకుతుంది.
అందరు అట్లా చేసుకోవాలి.
ప్రతి ఒక్క రైతు చేసుకోవాలి, చేసుకుంటే అందరికీ నీళ్ళు ఉంటాయి.
చేసుకుంటే అప్పుడు భూగర్భ జలాలు పెరుగుతాయి.
ఇక్కడ అసలు దున్నుడు ఉండదు, ఇక్కడ ఎక్కడ దున్నము, కలుపు తీయము. పెద్ద చెట్లు అయ్యే వరకు ఇప్పుడు మీరు అనొచ్చు కలుపు తీస్తే మీ మొక్కలు పెరిగాయని. కలుపు ప్రధాన చెట్టు కంటే కింద ఉండాలి. ఒకవేళ మీరు కాలుతో ఇట్లా ఒత్తినా సరిపోతుంది, ఒత్తితే అదే పెరుగుతుంది. కలుపేరు, కలుపు అంటే ఏంది?
అంటే ఇది
భూమిలో కలపడానికి వచ్చిందే కలుపు.
పెట్టిన కానించే మీరు కలుపు తీయలేదా సార్?
ఇప్పుడు మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్టు చిన్న ఉంది, దాని చుట్టూ మీరు కొద్దిగంత తీస్తే సరిపోతుంది.
అవును. అవును.
పక్కన ఎందుకు? ఇప్పుడు పురుగులు వచ్చినాయి, నువ్వేం చేస్తావు?
అంటే అవును.
నీట్గా వేసి పెట్టినావు, నీ మామిడి చెట్టుని అంతా తినేస్తాయి. దానికి మామిడి చెట్టు కావాలని ఏముండదు, నువ్వు కలుపు వదిలినావు అంటే కలుపు తిరుగుతుంది, కలుపు తినేసి వెళ్ళిపోతుంది, వైరస్ అక్కడ ఆగుతుంది.
అదే అదే. తినేసి వెళ్ళిపోతుంది. అవును.
అయితే దీని ఖర్చు జీరో, ఇక్కడ ఖర్చు జీరో, ఇంకోటి కూడా జీరో. మేము ముగ్గురమే చేస్తాం, నేను, మా మిస్సెస్, మా అబ్బాయి. రైతు చేయాల్సింది ఏంటంటే మనం మనం నమ్ముకోవాలి, మనం కష్టపడాలి. మీరు కష్టపడుతున్నారు కాదనట్లే, కాకపోతే రసాయన మందులు చేయడం వల్ల అక్కడే లాస్ ఎక్కువ అవుతుంది. అట్లా దేనికి రేట్ ఎక్కువ?
దానికి రేట్ ఎక్కువ ఉంది, పెట్టుబడి మందు బస్తాలకు కానీ
పెట్టుబడి రేట్ ఎక్కువ.
అన్నిటి రేటు ఉంది, అమ్మ పోతే ఏం లేదు.
రేట్లు ఉన్నాయి కాబట్టి అమ్మపోతే నువ్వు చూస్తున్నావు వార్తలల్లో.
అవును,
ఇప్పుడు టమాటాలు ట్రాక్టర్ తీసుకుపోయినాడు కింద పోసి రావడం ఆయన. ఇప్పుడు ఆయన మందు వేస్తుంటే పంట కొడుతుంటే.
మనం ఎందుకు టమాటా వేసుకోవాలి?
తర్వాత తర్వాత మాట్లాడదాం, మళ్ళీ డౌట్ ఉంటే చెప్తాడు అన్న.
చలో ఇదే అయిపోయింది.
అక్కడ వేరే క్షేత్రం ఉంది.
ఇక్కడ అయితే ఒక 100 రకాల పండ్ల చెట్లు ఉంటాయి, 100 రకాలు ఉంటాయి. మిగిలిన కొబ్బరి చెట్లు ఉంటాయి. కొబ్బరి నూనె కూడా మేము బయట ఏం కొనుక్కోము, మొత్తం మనం పండించుకుంటాం. వరి పండిస్తాం, కూరగాయలు, పండ్లు అన్నీ మనం పండించుకుంటాం. చలో అటు వెళ్తాం.
ఇక్కడైతే వరి లేదు కానీ ఇక్కడైతే లేదు కదా.
వరి ఇంకో బ్లాక్లు ఉంది, అక్కడికి వెళ్దాం.
ఇప్పుడు ఇక్కడి నుంచి 3 కిలోమీటర్లు అండి, అక్కడికి వెళ్తాము.
ఇది 3 ఎకర్స్.
తొందరగా టైం వేస్ట్ చేయకుండా ఆ వెహికల్స్ ఎవరు ఎట్లా వచ్చారో ఆ వెహికల్స్తో వెళ్దాము.
అది రైతు ఎట్లా సస్టైన్ కావాలని చేస్తున్నాం అది.
ఇది ఊరి గురించి.
ఇదేమో ఒక కుటుంబం సఫిషియెంట్గా ఉన్న వాళ్ళు ఇట్లా చేసుకొని వాళ్ళు కావాల్సిన పంట తీసుకోవడానికి, అది సస్టైన్ కావడానికి.
అంటే రైతు కావాలి ఫస్ట్. రైతు.
చలో.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.